ఆర్థోపెడిక్ న్యూరాలజీ ట్రామా ఐసీయూ క్రిటికల్ కేర్ జనరల్ మెడిసిన్ కిడ్నీ జీర్ణకోశ వ్యాధులకు లాప్రోస్కోపిక్ సర్జరీస్ ఇన్ పేషెంట్ రీహాబిలిటేషన్ మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు వజ్రా హాస్పిటల్స్ వరంగల్ హైవే నారపల్లి హైదరాబాద్ బీసీలకు కొన్ని జిల్లాలు చాలా అన్యాయం జరిగింది ఆదిలాబాద్ జిల్లాలో పదకొండు శాతం మాత్రమే నాలుగు వందల డెబ్బై మూడు గ్రామ పంచాయతీలకు ఇరవై రెండు శాతం కంటే తక్కువ హేతుబద్ధత లేకుండా రిజర్వేషన్లు కేటాయించారు పేరుకే ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు కానీ పది నుండి పద్దెనిమిది మధ్యలోనే ఉన్నాయి నలభై రెండు శాతం నుండి ఇరవై రెండు శాతం తగ్గించడం వల్ల సర్పంచ్లు నష్టపోతున్నారు బీసీ సంఘాల నాయకుల ఫిర్యాదులను తీసుకొని సర్దుబాటు చేయాలి సర్పంచ్ నికలను రద్దు చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లాలని గ్రామాలలో ధర్నాలు జరుగుతున్నా ముఖ్యమంత్రికి పట్టింపు లేదు ప్రతి మండలంలో ఇరవై రెండు శాతం ఇవ్వాలి జిల్లాల వారికి తీసుకుంటే బీసీలకు అన్యాయం జరుగుతుంది అన్ని కుల సంఘాలతో కలిసి రేపు రాష్ట్రంలో ఉన్న అన్ని మండల జిల్లా కేంద్రాల్లో ధర్నాలు చేయాలి ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శిస్తుంది ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పైన మాట తప్పిందని విమర్శిస్తున్నారు అధికారంలో నాకు కొందరు నాయకులు వ్యక్తిగత నిర్ణయాలతో సర్వనాశనం చేశారు ఏం చేస్తారని ప్రభుత్వానికి ఉంది ప్రశాంతంగా ఎమ్మెల్యే ఆఫీస్ లో జిల్లా కలెక్టర్ కార్యాలయాలను ఇవ్వకుంటే వచ్చే ఎన్నికల ఓడిస్తామంటూ ఎమ్మెల్యేలకు పూలదండ వేసి చెప్పాలని బీసీ నాయకులు పిలుపునిచ్చారు లోకల్ బాడీ ఎన్నికలకు ఒకదానికే కాదు బీసీల రాజ్యాధికారం వచ్చే వరకు ఉద్యమం చేయాలి పిల్లలందరూ రోడ్ల మీద ఉద్యమాలు వ్యక్తులు ఈ గులాలు అంచపెట్టేలా ఉద్దేశంతో అభిప్రాయ ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు సర్పంచులు అదేవిధంగా వార్డు మెంబర్లలో దాదాపు ఇరవై ఒక్క వేల వార్డు మెంబర్లు నష్టపోయారు ఇంత పెద్ద ఎత్తున నష్టం అత్తా జరిగింది ఇప్పుడు అలాట్మెంట్ లోపల జిల్లాని యూనిట్ గా తీసుకోవడం వల్ల కూడా చాలా నష్టం జరిగింది ప్రత్యేకంగా ఆయననే అమాయకుడు ఆయన బీసీల వచ్చిన చైతన్యాన్ని గుర్తుపట్టని అమాయకుడు ఎందుకంటే బీసీల చైతన్యం ఉంది వీళ్ళకి దగ్గర పోవాలని చూస్తలేడు అంత అమాయకత్వం బీసీలో వచ్చిన చైతన్యాన్ని గుర్తుపట్టలేని అమాయకుడు మన ముఖ్యమంత్రి అందుకే నలభై రెండు నుంచి ఇరవై రెండు తగ్గించాడు దానికి భారీ మూల్యం ప్రయోజనాలను కాపాడడానికి రేవంత్ తన భూమి యొక్క ప్రయోజనాలు కాపాడడానికి ఈ కేటాయింపులు శాస్త్రీయంగా లేవు అడ్డదిట్టంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కేటాయించడం తోటి బీసీ కొన్ని జిల్లాలలో చాలా అన్యాయం జరిగింది ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఆదిలాబాద్ జిల్లాలో పదకొండు శాతం మాత్రమే టోటల్ కేటాయింపు జరిగింది ఎందుకంటే మొత్తం ఆదిలాబాద్ జిల్లాలో గ్రామ పంచాయతీలు నాలుగు వందల డెబ్బై మూడు ఉంటే బీసీలకు ఇరవై మూడు మాత్రమే కేటాయించారు అలాగే అంటే లెవెన్ పర్సెంట్ ఇరవై మూడు అని చెప్పు లెవెన్ పర్సెంట్ ఇవ్వడం ఏంటిదని నేను ప్రశ్నిస్తున్నాను రెండవది ఖమ్మం జిల్లాలో పది శాతం ఇంకా తక్కువ ఇట్లా కేటాయించారు ఈ విధంగా పంచాయతీ ఎన్నికల లోపల ఎలాంటి శాస్త్రీయత లేదు ఏతి పద్ధత లేదు ఒక పద్ధతి లేదు జిల్లాని ఎన్నికల దృష్టి పెట్టాలి మండలానికి అన్నప్పుడు అనేక మంది బీసీలు ఎన్నికలలో మీకు మద్దతు ఇచ్చారు ఆ తర్వాత కూడా అనుకూలంగా ప్రవర్తించాం కానీ మేము నిలబెట్టుకోకుండా ఇరవై రెండుకు తగ్గేయడం వల్లనే తగ్గించినందువల్ల కొందరు అధికారంలో ఉన్న కొందరి నాయకుల యొక్క వ్యక్తిగత ఇష్టాయిష్టాలతోటి కాంగ్రెస్ పార్టీని మొత్తం సర్వే నాశనం అందుకే దాని ఫలితం తప్పనిసరి వచ్చే ఎన్నికల్లో అనుభవిస్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం బీసీలు అంటే అదే కావైపు రాష్ట్రంలో బలమైన బీసీ ఉద్యమం ఉన్నదని అన్ని పార్టీలు ప్రభుత్వాలు భయపడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం లెక్కలేనితనంతో ధైర్యంగా మొండితనంతో మూర్ఖంగా నలభై రెండు నుంచి ఇరవై రెండు తగ్గించారు ఏం చేస్తారనే ధీమా ఉంది ఏం చేస్తారనేది ఇప్పుడు తెలియదు మీకు ఎన్నికలు అప్పుడు తెలుస్తుంది మేము రెస్ట్ తీసుకోమని కూసినా వెళితే మీరు అక్రమంగా సంపాదించిన డబ్బును లెక్క పెట్టుకుంటా రియల్ ఎస్టేట్కు పరిమితం చేస్తారు అప్పుడు ధరుస్తారు మీరు అప్పటిదాకా మీకు అర్థం కాదు ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా బీసీలు అంతా ఈరోజు కుటకుటలు ఆడుతున్నారు చాలామంది ఏం చేయాలి ఏం చేయాలంటే ఏం చేసినా గాంధీ మార్గంలో చేయండి పీస్ఫుల్గా చేయండి ర్యాలీలు జరపండి ధర్నాలు జరపండి ప్రదర్శనలు చేయండి దీక్షలు చేయండి కలెక్టర్ ముంగట పోయి ధర్నాలు చేయండి ఎమ్మెల్యే కాంపాసు ముట్టడించండి పీస్ఫుల్గా ఎమ్మెల్యే కాంపీస్ పోయి ఓ ఎమ్మెల్యే పోయినా అన్నా మీ వాళ్ళందరూ వచ్చిన ఎమ్మెల్యే కాపీ రాళ్ళు వేసి కొడుతున్నారు అన్నాడు నేను విజ్ఞప్తి చేస్తున్నా మా బీసీలందరికీ ఎమ్మెల్యే ఆఫీస్ కానీ ధర్నా చేయండి కానీ పీస్ఫుల్గా చేయండి రాళ్ళు కొట్టుడు రాళ్ళు వేసినడు ఇవన్నీ ఎవరు చేయొద్దు చాలా పీస్ఫుల్గా ధర్నా చేసి స్లోగాన్ని ఇచ్చి ఓ రిప్రజెంటేషన్ ఇచ్చి నలభై రెండు శాతం అమలు చేయకూడదు వచ్చే ఎన్నికలనే నిలబడతామని ఎమ్మెల్యేలకు ముద్దుగా చెప్పాలి హూలదండే చెప్పు రాళ్ళదండలు కాదు కట్టడదండలు కాదు పూలదండ చాలా మంది ఎమ్మెల్యేలు భయపడి నాకు ఫోన్ చేస్తున్నారు అన్న నువ్వు ఎంతో గా చేస్తావు మర్యాదస్తున్నావు కానీ నీ శిష్యులంతా మా మీద రాళ్ళు తీసుకుంటున్నారు కోడిగుడ్ తీసుకుంటున్నారు ఎంత అన్యాయంగా ఉన్నదో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి అదే విధంగా వైరా మండలం లోపల ముసలిమరు గ్రామం లోపల బీసీల పర్సెంటేజ్ ఎక్కువ ఉంది కానీ రిజర్వేషన్ బీసీలు ఎక్కువ బీసీలు ఆయన బీసీ శాస్త్రీయంగా లేదు నేను మూలంగా రాష్ట్రంలో బీసీలు అందరూ అగ్రహోగులు అయి ఎక్కడికక్కడ దన్నాలు కలెక్టరేట్ల ముట్టడి ఎమ్మెల్యే కాంపా మీద దాడులు చేస్తూ తీవ్ర స్థాయిలో అద్దన్న జంతువులు అందుకే ముఖ్యమంత్రి గారు ఫిర్యాదు చేస్తున్నాం మీరు ఎన్నికల నోటిఫికేషన్కు తొందర పడకుండా ఈ సర్దుబాటు ఫిర్యాదులన్నీ పరిగణన తీసుకొని బీసీల ఫిర్యాదులు సంఘాల ఫిర్యాదులు తీసుకొని అందులోని మొత్తం వాస్తవాలను ధరించి సర్దుబాటు చేయాలని చెప్పి ఆఫీసర్ల మీద ధర్మమే చేయమని వదిలి పెడితే ఆ దుర్మార్గులు చాలా మంది బీసీ వ్యతిరేకత ఉండి బీసీలకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి ఈ వైఖరి మార్చుకోవాలి మొదలే నలభై రెండు నుంచి ఇరవై రెండు తగ్గిస్తే ఒకవైపు తీవ్రంగా నష్టపోయింది ఒకవైపు మేము ఈ ఎన్నికలు వాయిదేయాలి ఫార్టీ సిక్స్ జీవో రద్దు చేయాలి ఉపసంహరించుకోవాలి నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలు జరపాలని డిమాండ్ చేస్తూ జిల్లాల్లో ర్యాలీలు ధర్నాలు జరుపుతుంటే మళ్ళీ దాన్ని అటెన్షన్ డైవర్ట్ చేయడానికి సమస్యను డైవర్ట్ చేయడానికి ఇష్యూ డైవర్ట్ చేయడానికి ఇంకా తగ్గించి పబ్లిక్ నలభై రెండు పోయింది ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు కూడా అమలు అయితే లేదని దీని మీద కథం దొక్కుతున్నారు అందుకే ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీరు మాట ఇచ్చారు నలభై రెండుకు నలభై రెండుకు అమలు చేయాలి దీనిలో అవకతవకలను అరికట్టాలి ఏతుబద్ధంగా శాస్త్రీయంగా మండలాన్ని యూనిట్గా తీసుకోవాలి ఇరవై మూడు శాతం అంటే టోటల్ నలభై మూడు పెట్టి ఇప్పుడు ఎన్నికలు వాయిదా చేసిన లేదా జరిపిన బలవంతంగా జరుపుతాంటా జ మండలాన్ని యూనిట్ గా తీసుకోవాలి మండలాన్ని యూనిట్ గా తీసుకొని రిజర్వేషన్లు ప్రతి మండలంలో ఇరవై మూడు శాతం ఇవ్వాలి ఇరవై రెండు శాతం ఇవ్వాలి అంతేగాని నేను జిల్లా యూనిట్ గా తీసుకుంటే మాత్రం బీసీలకు చాలా అన్యాయం దొరుకుతుంది కొన్ని మండలాలకు పూర్తి అన్యాయం దొరుకుతుంది బీసీలకు ఉన్న మండలాల్లో వాళ్ళకి ఏమి ఎక్కువ ఇవ్వాలి అదే ఇరవై మూడు ఇస్తారు మొత్తం మీద టోటల్గా బీసీలకు చాలా పదవులు కోల్పోయే ప్రమాదం ఉంది దీనివల్ల తగ్గించడం వల్ల రెండు వేల మీద సర్పంచులు నష్టపోతే ఈ అవకతవకల వల్ల మరో పన్నెండు వందల దాకా నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే దీన్ని సరిదిద్దాలని చెప్పి మనం చేస్తున్నా రాష్ట్రంలో బీసీలందరూ కిడ్నాప్ చేస్తున్నా చాలా ఈ నిన్న జాయింట్ యాక్షన్ కమిటీ నూట ముప్పై కులాలు కలిసి జేసీ పాలు చేసే విషయం అందరికీ తెలుసు అన్ని కుల సంఘాలు కలిసి రేపు రిలే నిరార ప్రారంభించాలని రాష్ట్రంలో ఉన్న అన్ని మండల నియోజకవర్గ కేంద్రాల్లో జిల్లా కేంద్రాల్లో రిలే నిరాహార దీక్ష జరపాలని పిప్పించాము జరపండి అదేవిధంగా కలెక్టరేట్ల మీద కలెక్టరేట్ల వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేసి బీసీలకు ఈ రిజర్వేషన్ల కిటాభివృద్ధి అన్యాయాన్ని సరిచేయాలని ఒత్తిడి పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా చివరికి కోర్టు పేరు చెప్పి నలభై రెండు శాతం నలభై రెండు శాతానికి తొంగులోకి తొక్కి ఎస్సీ ఎస్టీ పీసీలకు అందరికి కలిపి యాభై శాతం రిజర్వేషన్లు చేసి ఆ యాభై శాతంలో కూడా ఇరవై రెండు శాతం ఇరవై మూడు శాతం పీసీలకుసిన వాటిలో కూడా న్యాయంగా దక్కాల్సిన అవి అయోమయం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పీసీల పట్ల పీసీల కొరకు మేము ఎన్నో చేస్తామని చెప్పి ఆఖరికి రిజర్వేషన్ కాకుండా న్యాయపరంగా బీసీల జనాభా ఏ రకంగా ఉన్నదో ఆ రకంగా కొటేషన్ పద్ధతిలో ఇవ్వాల్సిన న్యాయపరంగా దక్కాల్సిన సర్పంచ్ సీట్ల విషయంలో కూడా తీవ్రమైన మీరు చూస్తే ఎస్సీలకు ఎస్టీలకు కేటాయించిన తర్వాత బీసీలకు ఎక్కడైతే రిజర్వేషన్ కేటాయించాలో యాభై శాతానికి పైగా ఏ గ్రామంలో ఏ కులతో ఆ కులానికి రిజర్వేషన్ దక్కాల్సిన అవసరం ఉంటుంది అలాంటి పరిస్థితుల్లో మీకు తెలుసు రాష్ట్రంలో ఎక్కడ చూసినా యాభై ఆరు శాతం మన జరిగిన తెలంగాణ కులగణంలో యాభై ఆరు శాతం విషయం కూడా పులగణంలో మరి యాభై ఆరు శాతం వాళ్ళ వాటిని తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది మరి నిన్న జరిగిన లో కూడా ఆశగా మనం జరుగుతున్న అన్యాయం పైన కార్యాచరణ రూపొందించి మీ అందరికీ తెలియజేయడం జరిగింది ఈ కార్యాచరణలో భాగంగా రేపు తెలంగాణలో ఉన్న గ్రామ గ్రామాల అన్ని జిల్లాలు మండలాల వారిగా రిలే దీక్షలు దాని తర్వాత రహదారుల ఇబ్బందులు ఇలాంటి కార్యక్రమాల కార్యాచరణ ఉంది మనం చివరి వరకు వచ్చింది బీసీ ఉద్యోగం అనేది ఇప్పుడు కాకపోతే ఎప్పుడు రాదు ఈ గ్రామాల్లో వచ్చిన చైతన్యం ఈ చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మనందరిపై ఉంది మనం ఇప్పుడు కనుక దీన్ని వదిలేస్తే పాలక వర్గాలు ఎప్పుడు రాకుండా చేస్తాయి కాబట్టి మిత్రులారా మీరందరూ కూడా ఇదే జాగ్రత్తగా ఉండి దీన్ని ముందు తీసుకెళ్లాల్సిన అవసరం తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను జైవీసీ అయితే లాటరీలో పది గ్రామాలు బీసీకి ఎనిమిది గ్రామాలు ఎస్సీకి నాలుగు గ్రామాలు ఎస్టీలకు వచ్చినాయి అంటే మిత్రులారా మీరు గమనించాల్సింది ఏంటంటే ముప్పై నలభై ఐదు గ్రామాల్లో ముప్పై రెండు గ్రామాలు బీసీలకు ఉంటే న్యాయంగా బీసీలకు రిజర్వేషన్ కేటాయించాలి కానీ వీళ్ళు కొత్తగా డ్రా ప్లాట్స్ అని సిస్టమ్ తీసుకొచ్చి స్థానికంగా ఉండే ఆర్డీఓలు ఎంపీడీఓలు అక్రమాలకు పాల్పడుతూ న్యాయంగా ముప్పై రెండు గ్రామాల్లో బీసీలకు రావాల్సిన సర్పంచ్ వార్డ్ మెంబర్ల గ్రామాలకు రావాల్సిన వాటిని పది గ్రామాలకు కుదించారు అంటే దాదాపుగా ఇరవై రెండు గ్రామాలలో బీసీలు మెజారిటీగా ఉన్న రిప్రజెంటేషన్ లేని పరిస్థితి వచ్చింది మరి ఈ విషయాన్ని మీరు ప్రత్యేకంగా మీడియాలో ప్రస్తావించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే దాదాపుగా బుద్ధ నుంచి తెలంగాణ జిల్లాల్లో ఉన్న వివిధ గ్రామాల నుంచి కొన్ని కొందరు కాల్స్ వస్తున్నాయి ఆర్కృష్ణ గారికి అన్న ఈ గ్రామంలో మనది మెజారిటీ కులం ఉంది పీసీలు మెజారిటీగా ఉన్నాం అయినా మనకు బీసీలకు వార్డ్ మెంబర్ సర్పంచ్ ఇప్పుడు రిజర్వేషన్ల కేటాయింపులు బీసీల కేటాయింపు జరగలేదు మిగతా కులాలకు వచ్చినాయని నలభై రెండు శాతం రిజర్వేషన్లలోనే యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం అంటేనే అక్కడ నష్టపోయినాం ఆ నలభై రెండు శాతాన్ని తుంగలవ ఇరవై రెండు తీసుకొచ్చాము ఆ ఇరవై రెండులో కూడా ఇట్లా ముప్పై రెండు గ్రామాలుంటే పది గ్రామాల్లో చేస్తే అది పది శాతం పెంచకుండా తీవ్రమైన అన్యాయం చెప్పేసి ఈ విషయాన్ని బీసీలంతా గమనించాలి ఎక్కడికక్కడ తప్పులు జరిగితే ఆరు కృష్ణ గారు ఇంతకుముందు చెప్పినట్టు సంబంధిత మండల కార్యాలయాల్లో జిల్లా కార్యాలయాల్లో ఎమ్మెల్యే ఎంపీ క్యాంపు కార్యాలయాల ముందు నిరసన వ్యక్తం చేయాలని చెప్పి ధన్యవాదాలు